ఇప్పుడు మేము 14,100 కోట్లు తీసుకొచ్చామండి. ఎన్డీఏ కూటమి అధికారంకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక చొరవతో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక చొరవతో మోడీ గారిని కన్విన్స్ చేసి 11,440 కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి 2,600 కోట్లు ఎష్యూరెన్స్ ఇచ్చాం. కరెంట్ రూపంలో కావచ్చు, వాళ్ళు 2 years వరకు ఏమి కరెంటు బిల్లు, వాటర్ బిల్లు, ఇంకా మిగతా సెస్లు ఏమైనా ఉంటాయి, అవన్నీ కూడా ఏమైనా ట్యాక్సెస్ ఉంటాయి. సో ఇంత డబ్బులు ఇచ్చిన తర్వాత అక్కడ స్ట్రైక్ చేస్తాను అన్నం ఇది చాలా ఏమాత్రం మంచి పద్ధతి కాదు. వ్యాపారం స్టీల్ ప్లాంట్ అంటే ఒక వ్యాపార దృక్పథంతో చేయాలి. లాభాలు వస్తే ఖచ్చితంగా అందరినీ తీసుకుంటారు. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంకి వచ్చిన నాటికి ఆ ప్లాంట్ 20% కెపాసిటీతో రన్ అయ్యేది. 20% కెపాసిటీతో రన్ అయ్యే దానికి ఎప్పుడైనా లాభాల్లో నడుస్తుందా? ఈరోజు అందుకే నన్ను మేము అంటున్నాం, ప్రతిదీ రాజకీయం చేయొద్దు. రాజకీయ నాయకులుగా మేము డబ్బులు పెట్టగలం. అక్కడ కార్మికులు యాజమాన్యం కూర్చొని నిర్ణయించుకొని లాభాల బాటలు తేడానికి వాళ్ళ మార్గాలు చూసుకోవాలి తప్ప స్ట్రైకులు చేసుకుని ఆ వచ్చినటువంటి డబ్బులు ఏదో ఖర్చు అయిపోతే ఇంట్రెస్ట్ రూపంలో దానికి పోతే నేను మళ్ళీ సమాధానం ఎవరు చెప్తారు నిర్వాసితుడికి? ఈరోజు నిర్వాసితుడు ఉన్నాడు కనుకనే సెంటిమెంట్ అంటాం. ఒకవేళ నిర్వాసితుడు లేకపోతే కనుక ఆ సెంటిమెంట్ని మనం ముందుకు తీసుకువెళ్ళాలి, ఆ దాన్ని లాభాల బాటలో నడిపించాలి. ఈరోజు ప్రభుత్వం కావాల్సినటువంటి సహకారం అందించింది ఫైనాన్షియల్గా. ఇదివరకు ఒక ఎన్ఎండిసి నుంచే మెటీరియల్ తెచ్చుకోలేకపోయారు. ఎందుకు తెచ్చుకోలేకపోయారు? వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఇవ్వలేరు. ఎక్కడైనా సరే ముడి సరుకులు అనేది రాకుండా చేసినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? పేమెంట్లు చేయలేదు కనుకనే. ఈరోజు బ్యాంక్ నుంచి అన్ని లోన్లు కూడా ఒక కన్స్ట్రక్షన్కి అప్పచెప్పి ఎస్బీఐ కన్స్ట్రక్షన్కి ఇచ్చి దాని ఇంట్రెస్ట్ రేట్లు తగ్గించి ముందుకెళ్ళినటువంటి పరిస్థితి. కనుక ఈరోజు మేము అందరినీ కోరేది అటు యాజమాన్యం కావచ్చు, కార్మికులను కావచ్చు, దాన్ని ఫుల్ ప్రొడక్షన్ కానీ తీసుకెళ్ళగలిగితే లాభాల్లో ఖచ్చితంగా నడుస్తుంది. ఒక మా మొదటి అధ్యాయం ఏమి ఉండాలంటే మూడో బ్లాస్ట్ ఫర్నేస్ కూడా స్టార్ట్ చేయాలి. ఆ 3 బ్లాస్ట్ ఫర్నేస్లు కానీ రన్ అవుతాయి మీకు లాభాల్లో నడుస్తుంది. ఫుల్ ప్రెజర్గా మీరు ప్రొడక్షన్ దింపిన తర్వాత ఒక సేల్ కాలేదనుకోండి, సేల్ కాకపోతే ఖచ్చితంగా మా మీద ఒత్తిడి తేవచ్చు, ప్రభుత్వం నుంచి ఆ సరుకు తీసుకునే విధంగా మేము ప్లాన్ చేస్తాం. అలాగే 2 సంవత్సరాల పాటు ఫుల్ ప్రొడక్షన్లో రన్ అవుతే సేల్లో మర్చేయడం కూడా ఖాయం.